పెట్టుకునే విధానం అండి. ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకున్నాను. టమాటా ఒక టమాటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, ఎల్లుల్లిపాయి, జీలకర్ర, కారం, పసుపు, ఉప్పు, పసుపు. చింతపండు గుజ్జు ముందుగా నేను పెట్టుకున్నాను మీకు చింతపండు చెప్పడానికని. ఒక బౌల్ తీసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. అవి కొంచెం వేగాక వేసుకోవాలి. ఇలాగా వేగించుకోవాలండి. ఇలాగ వేగించుకున్నాక కాస్త ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో పసుపు వేసుకుని సాల్ట్ వేసుకుని మగ్గ పెట్టుకోవాలి. ఇవి బాగా మగ్గనివ్వాలి. ఈ లోపల కొబ్బరికాయ ముక్కలు, ఇందులో ఎల్లుల్లిపాయి, జీలకర్ర వేసుకుని కొబ్బరికాయ ముక్కలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర అండి వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక వచ్చేస్తుంది చూడండి. ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయి ఉంటాయి కదండి. ఇందులో టమాటా ముక్కలు కూడా వేసుకుని మగ్గపెట్టుకోవాలి. టమాటా ముక్కలు దీన్ని కాసేపు మగ్గనివ్వాలి.
రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కల్లో కొబ్బరిది కొబ్బరికాయ ఉంటుంది కదండి, ఈ జ్యూస్ది ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక చింతపండు గుజ్జు, ముందుగా తయారు చేసుకున్న చింతపండు గుజ్జు ఇందులో వేసుకుని కారం, తగినంత కారం, కొంచెం వాటర్ వేయండి. వాటర్ వాటర్ తగిలించండి. కాస్త వాటర్ వేసుకోవాలి. కొబ్బరికాయ కర్రీ అండి. కొబ్బరి కర్రీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇంకొంచెం ఉడకనివ్వాలి. వేడి వేడి కొబ్బరికాయ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.